ఓం శుభంకర్యే నమః. ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. వీరికి ఈ నెలలో వృత్తి వ్యాపారాల యందు ఇబ్బందులు కొంత తొలగుతాయి. అలాగే విజయాలను సాధించగలుగుతారు. ఆర్థికంగా మీ పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. అనవసరంగా మీరు ఏ విషయంలో కూడా తలదూర్చటానికి ఇష్టపడరు. బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది మిమ్మల్ని అనవసరమైన విషయాలలో దూర్చడానికి ప్రయత్నం చేసినప్పటికీ మీరు దేంట్లో కూడా దూరరు. అది కుటుంబ విషయమైనా, సమాజ విషయమైనా, ఏదే మీకు సంబంధించినటువంటి ఉద్యోగము కానీ వ్యాపారము కానీ ఏ విషయమైనా సరే. కానీ స్త్రీలు ఎవరైతే కనుక ఖాళీగా ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇది కొంత ఆకర్షణీయప్రాయంగా ఉంటుంది ఈ విషయం, ఏదో ఒక చర్చ. ఎందుకంటే మెదడు ఖాళీగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఆలోచన చేయాలి, లేకపోతే ఏదైనా మాట్లాడాలి, లేకపోతే ఏదైనా మనం కూడా సలహా ఇవ్వాలి అనేటువంటి ఒక ఉత్సాహంలో ఉంటారు. అది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. పొరపాటును కూడా చేయకండి. అలాగే ఆర్థికంగా మరింత బలపడేటువంటి శుభ తరుణమే ఫిబ్రవరి మాసము ధనుస్సు రాశి వారికి. కాబట్టి కొంత జాగ్రత్తగా వచ్చినటువంటి ధనాన్ని సక్రమంగా ఖర్చు పెట్టడానికి ఆలోచన చేయండి. చాలామంది ధనుసు రాశిలో ఉన్నటువంటి జాతకులు షేర్స్లో పెట్టడము, స్పెక్యులేషన్స్లో పెట్టడము మనం చూస్తూ ఉంటాం. కాకపోతే ఇక్కడ లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేటువంటి విషయాన్ని మనం పక్కన పెట్టినా మనం పెట్టేటువంటి పెట్టుబడి చాలా లాభదాయకంగా ఉండటం అనేటువంటిది ఆనందకరమైనటువంటి విషయం. కాబట్టి మంచిగా పెట్టుబడి పెట్టండి, మంచిగా లాభాన్ని పొందండి, వచ్చినటువంటి లాభాన్ని నిలదొక్కుకోండి, జూదములాగా ఆడకండి. అదేదో చిత్రంలో చెప్పినట్టు ఎప్పుడు మొదలు పెట్టామనేది కంటే ఎప్పుడు ఆపామనేటువంటిది చాలా ప్రధానం. కాబట్టి మోసపోయేటువంటి పెట్టుబడుల్లో దొరకండి. అలాగే కొంతమంది మిమ్మల్ని ఏదో పనికి రానటువంటి భూముల మీద పెట్టుబడికి కానీ, లేకపోతే ఇతర షేర్స్లో పెట్టుబడికి కానీ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా వెళ్ళకండి. ఆలోచనతో, విజ్ఞానముతో మీ యొక్క ప్ర మీ యొక్క చాతుర్యాన్ని ప్రదర్శించి విజయాన్ని పొందండి. తొందరపడకండి. స్నేహితుడు చెప్పాడు, చాలా మంచి విషయం చెప్తాడు, నమ్మద్దు. మీరు ఆలోచన చేయండి. ఇవాళ రేపట్లో గూగుల్ చేస్తే ప్రతి విషయము తెలుస్తుంది.
గూగులే అబద్ధం చెప్తోంది అంటే ఇంకా అమ్మ అబద్ధం చెప్తున్నట్టే. ఎందుకంటే దాంట్లో ఎన్నో పరీక్షలు చేసిన తర్వాత పెడతారు, డైరెక్ట్గా పెట్టేయలేరు కదా. మనం అడిగింది అడిగినట్టు చూపించదు, అది మనం అడిగింది అక్కడ ఉంటే చూపిస్తుంది. కాబట్టి గూగుల్ ద్వారా కూడా కొన్ని విషయాలను మీరు తెలుసుకుని మీరు వ్యాపారాన్ని చేసుకోవచ్చు. ఉద్యోగస్తులు కూడా వాహనాలను కొనేటప్పుడు తిదివార నక్షత్రాలు చూసుకోండి, లేకపోతే తరచూ ఏదో ఒక ప్రమాదానికి ఆ వాహనం గురి అవుతూ ఉంటుంది. అలాగే ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ధనుస్సు రాశి జాతకుల్లో ముఖ్యమైనటువంటి మార్పులు కొన్ని జరుగుతాయి. ముఖ్యంగా వివాహము కానటువంటి వారు యోగ్యమైనటువంటి సంబంధాలతోనే వివాహాన్ని పెట్టుకోండి. తొందరపాటుతో ఏదో దొరక దొరకట్లేదు అనేటువంటి ఆశతోనో లేకపోతే అత్యాశతోనో ఎవరిని పడితే వాళ్ళని వివాహాన్ని చేసుకుని ఇబ్బంది పా కాకండి. అలాగే వివాహమైనటువంటి వాళ్ళు సంసార జీవితంలో ఒక మంచి అండర్స్టాండింగ్కి రండి. తల్లిదండ్రుల మాట వినటం తప్పులేదు, కానీ వాళ్లే దైవం అనుకుంటే ఇంకొక దైవాన్ని తెచ్చిపెట్టుకోకూడదు. భార్య అనేటువంటి దైవాన్ని తెచ్చిపెట్టుకోకూడదు. కాబట్టి వారు దైవమే, కానీ వచ్చిన వారు కూడా దైవమే. కాబట్టి ఈ సామర్థ్యము కలిగితేనే వివాహం చేసుకోవాలి. నా తల్లి మాటే నేను వింటాను, నీ మాట వినను అంటే నువ్వు మాట వినక్కర్లేదు, కానీ అట్లీస్ట్ ఒక మనిషిలాగా గుర్తించేటువంటి స్థితి నీకు ఉండాలి. అది నీ మెచ్యూరిటీ లెవెల్కి లేకపోతే అది నీ తప్పిదం అవుతుంది. దాన్ని ఒప్పుకోలేక అహంకారం అనేటువంటి ఒక మాయలో తనది నింద వేసి స్త్రీ యొక్క శాపాన్ని మనం తీసుకోకూడదు. కాబట్టి మీరు ఒక మంచి అండర్స్టాండింగ్కి వచ్చి జీవనం గడపండి. విడిపోవటం అనేటువంటిది సులభమే, కలిసి ఉండటమే మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా రేపు పొద్దున నీకంటూ ఒక వ్యక్తి ఉంటుంది అంటే అది నీ భార్య, నీకంటూ ఒక వ్యక్తి ఉన్నాడు అంటే అది నీ భర్త. కాబట్టి ఇద్దరూ కూడా ఆలోచన చేయాలి. తొందరపాటుతో ఏ నిర్ణయాలని తీసుకోకూడదు. ఫిబ్రవరి నెలలో పౌర్ణమి తర్వాత ధనుస్సు రాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కూడా వస్తుంది. ఎందుకంటే ఇది ఆవేశపూరితముగా కొన్ని నిర్ణయాలను తీసుకుంటానికి ప్రలోభ పెడుతుంది ఈ పౌర్ణమి తర్వాత వాతావరణం. ఇందాక చెప్పినట్టుగా కుటుంబ వ్యవహారమే అవ్వచ్చు, విద్యార్థులకి విద్యా విషయమే అవ్వచ్చు, ఉద్యోగస్తులకి ఉద్యోగ విషయమే అవ్వచ్చు, వ్యాపారస్తులకి ఈ వ్యాపారం వదిలే తీసిపడై ఇంకో చోట ఏదో పెడదాం, ఊళ్ళోకి వెళ్ళి కిరాణా కొట్టు పెట్టుకుందాం చెప్పటానికి సులభమే. కానీ ఒకసారి శరీరం అన్నిటికీ అలవాటైపోయాక ఏది చేసినా శరీరానికి అసంతృప్తి. మోసపూరితమైనటువంటి ఆటలని కానీ గేమ్స్ని కానీ ప్రమోషన్ చేసేటువంటి సోషల్ మీడియా మార్గంలో ఉన్నటువంటి వారికి చుక్కలు ఎదురవుతాయి, కటకటాల పాలవ్వాల్సి వస్తుంది.
వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి పౌర్ణమి తర్వాత రాజకీయ నాయకులు కూడా ప్రజల మధ్యన జీవనం గడపకపోతే మీరు కనుమరుగైపోతారు. మిమ్మల్ని తిట్టుకుంటూ ప్రతి ఒక్కడు భోజనం చేయటం కానీ నిద్రించడం కానీ జరుగుతుంది. ఆ పరిస్థితే కనుక వచ్చింది అంటే నువ్వు ఎంత సంపాదించినా, ఎంతమందికి దాన ధర్మాలు చేసినా, ఎంత సూపర్ స్టార్ అయినా నీకు అప్రశాంతతే గుర్తుపెట్టుకోవాలి. నీ స్టార్డమ్ వలనో లేకపోతే నీకున్నటువంటి డబ్బు వలనో నువ్వు పాపాన్ని కడగలేవు. పాపాన్ని కడగటానికి పశ్చాత్తాపం లేదు అంటే గనక దానికి ఎదురుగా నిలబడి ఆ పాపానికి పరిహారం చేయటం తప్ప మరొక మార్గం ఉండదు. పౌర్ణమి తర్వాత రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఈ పౌర్ణమి తర్వాత రాజశ్యామల అమ్మవారి అనుగ్రహాన్ని పౌర్ణమి లోపల మీరు పొందాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, వ్యవహారవేత్తలు, ఖాళీగా ఉండేటువంటి వారు, అలా కూర్చుని టీవీలు చూసేటువంటి వాళ్ళు, ఏదీ చేత కాకుండా ఊరికనే ఈ యొక్క షార్ట్ ఫిలిములు చూసేటువంటి వాళ్ళు కూడా అమ్మవారిని ధ్యానం చేయండి, అమ్మవారి స్తోత్రాన్ని వినండి, కుదిరితే అమ్మవారి ఆరాధనలో పాల్గొనండి. అమ్మవారికి మీ పేరుతో అర్చన, హోమ, జప, తర్పణ జపాలని చేయించండి. తద్వారా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ధనుస్సు రాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో పొందుతారు. దైవదైత్య సమాగమ్యాం దుష్టమభ్యాగధోరణం ఉపాగమ్యామభిద్రామ మగస్త్యో భగవాన్ ఋషి. మనకి మాఘమాసము ప్రారంభమవుతోంది. జనవరి ముప్పయో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా. ఇదే మాఘమాసములో మనకి జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు కూడా అత్యంత విశేషంగా రాజశ్యామల నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో మనం చేసుకుంటున్నాం. దీనితో పాటుగా మనము ఈ యొక్క మాఘమాసములోనే ప్రతి ఆదివారము కూడా సూర్యారాధన, రథసప్తమి అంటే గనక మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖున రథసప్తమిని కూడా పురస్కరించుకుని ప్రతి ఆదివారము సూర్యారాధన, రథసప్తమి రోజు సూర్యారాధన, దానితో పాటుగా ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు, శివరాత్రి, ఇవన్నీ కూడా వసంత పంచమి, ఇవన్నీ కూడా మనకి ఈ మాఘమాసంలోనే ఉంటాయి.
రాజశ్యామల నవరాత్రులు ఫిబ్రవరి ముప్పయో తారీఖు నుంచి, రాజశ్యామల నవరాత్రులు జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడు వరకు మన దేవాలయంలో జరుగుతున్నాయి. ఈ యొక్క నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి అభిషేకము, అమ్మవారి యొక్క మంత్రజపము, అమ్మవారి యొక్క మంత్ర హోమము మన దేవాలయంలో చేస్తున్నాం. ఆఖరి రోజున విశేషమైనటువంటి పూర్ణాహుతి, వసంత పంచమి రోజున మనకి ఈ యొక్క అమ్మవారికి సరస్వతీ స్వరూపంగా భావించి సాయంకాలం పూట పిల్లలందరి చేత కూడా సరస్వతీ పూజను కూడా పెట్టాం. అలాగే ఈ యొక్క మాఘమాసములో ప్రతి ఆదివారము సూర్యారాధన, రథసప్తమి రోజు సూర్యారాధన కూడా చేస్తున్నాం. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఆయా కార్యక్రమంలో పాల్గొని సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని, రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణముగా పొందండి. రాజశ్యామల నవరాత్రులు మీ గోత్రనామాలతో జరిపించుకుంటం ద్వారా ఎన్నో విజయాలను మీరు పొందుతారు. ముఖ్యంగా కుటుంబ సౌఖ్యత, మీ పిల్లలకి మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. దానికి రెండు వేల నూట పదహారులుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ యొక్క మాఘమాసపు సూర్యారాధన నాలుగు ఆదివారాలు రథసప్తమి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యము, యంత్రపూజ, అలాగే సూర్యనారాయణ హోమం మీ గోత్రనామాలతో చేయుటకు రెండు వేల నూట పదహారులుగా నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సేవలలో పాల్గొని సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని పొందండి, రాజశ్యామల అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి.